హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తమ్నేల్ చూడంగానే మీకు అర్థమైపోయింది కదూ, మన డూండీ మహాగణపతి ఉత్సవాలు. నేను ఈ వీడియో పెట్టేటప్పటికి చాలా మంది చూసేసే ఉంటారు, కానీ చూడని వాళ్ళ కోసం ఈ వీడియో తీసి పెడుతున్నాను. వీడియోలో చూడటం కంటే మనం డైరెక్ట్గా వెళ్ళి చూడడం చాలా బాగుంటుంది. విజయవాడలో ఉన్న వాళ్ళు ఇంకా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసిరండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అసలు అద్భుతము, రెండు కళ్ళు సరిపోవు. చాలా అంటే చాలా బాగున్నాడు వినాయకుడు. విజయవాడ భవానీపురం సితారా సెంటర్లో ఓపెన్ ప్లేస్లో పెట్టారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లోనే కానుకలది పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం కానుక వేయాలనుకుంటే ఇక్కడే వేయాలి. అసలు లైటింగ్ల మధ్యలో ఎంత బాగున్నాడంటే వినాయకుడు చాలా బాగున్నాడు. చాలా బాగా లైటింగ్స్ వేశారు. కానీ ఇంకా బాగా చేద్దాం అనుకున్నారు ఫ్రెండ్స్. వరదలు రావడం మూలాన అనుకున్నంతలో కాకపోయినా చాలా బాగా చేశారు. 4 డేస్ బ్యాక్ కూడా ఇక్కడ ఇదంతా వాటర్ తోనే ఉంది ఫ్రెండ్స్. వాటర్ ఉండడం మూలాన భక్తులు చూడటం కోసం ఇక్కడ చిన్న బ్రిడ్జ్ టైప్ లో వేశారు. ఇంక ఇదంతా ఓపెన్ ప్లేస్ లో కూడా బాగా ఎగ్జిబిషన్ లాగా పెట్టి బాగా ఉత్సవాలు చేద్దాం అనుకున్నారు. వాటర్ ఉండడం మూలాన ఎగ్జిబిషన్ కూడా పెట్టలేదు. ఇప్పుడైతే సగం వాటర్ అంతా పోయింది. వన్ సైడ్ వాటర్ లేదు, వన్ సైడ్ వాటర్ ఉంది. ఇవి రెండు వేల్లాగా వేశారు. చక్కగా నడవటానికి ఐరన్ రాడ్స్ లాగా పెట్టి చాలా బాగా సెట్ చేశారు. సెట్ చేయడానికి మాత్రం ఈ సైడ్ ఏమో అంత ఎండిపోయింది, ఈ సైడ్ ఏమో వాటర్ ఇంకా ఉన్నాయి. లైటింగ్స్ తో చక్కగా బాగా అలంకరించారు. నడవడానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇదంతా రాడ్డులతో వేశారు ఈ బ్రిడ్జ్ అంతా. ఈ బ్రిడ్జ్ బాగా ఇట్లా డెకరేషన్ చేశారు లైటింగ్స్ తో, చాలా బాగుంది. అదిగోండి ఫ్రెండ్స్, మన గణపతి, 72 అడుగుల డూండి మహాగణపతి. చాలా అంటే చాలా బాగున్నాడు. మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నాడు ఫ్రెండ్స్. నేను ఇంత పెద్ద వినాయకుడిని అయితే అసలు నేను ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైము. టీవీలో ఫోన్లో చూడడం తప్ప డైరెక్ట్గా అయితే నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే చూడడము. చాలా బాగున్నారు. దండగాడ చాలా పెద్దగా, చాలా పెద్దగాను లావుగా, బాగా లావుగా వేశారు. చాలా బాగుంది దండ కూడా. ఎటు చూసినా జనాలే ఫ్రెండ్స్, నాలుగు దిక్కులు జనాలే ఫ్రెండ్స్. అది ఉత్సవాలు తిరణాల టైప్ లో ఉన్నాయి. చాలా అసలు మిస్ అవుతారు ఎవరైనా చూడని వాళ్ళు అయితే. చాలా బాగుంది, ఒకసారి వచ్చి చూడండి.
ఇంకా గణపతి దర్శనం చేసుకున్నాము. ఇంక ఇంత పెద్ద గణపతిని ఎప్పుడు చూడలేదు, అందుకని చెప్పి సెల్ఫీలు కూడా దిగాము. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము అదే అక్కడే భవానీపురం సితారా సెంటర్లోనే ఒక రోడ్లో పెట్టారు. అక్కడ కూడా బాగా లైటింగ్స్ వేశారు, పెద్ద సెట్టింగ్ వేశారు అక్కడ కూడా. ఎట్లా అంటే గృహ టైప్ లో వేశారు, చాలా బాగున్నాడు అక్కడ వినాయకుడు కూడా. ఇక్కడ వినాయకుడు చూడడానికి వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ వినాయకుడిని కూడా చూడండి, మీకు తెలిసిపోతుంది. సైడ్ రైట్ సైడ్ ఉంటుంది, లైటింగ్స్ బాగా వేసున్నాయి. ఇది వచ్చేసి 21న నిమజ్జనం అంట. ఈ లోపు మీరేమన్నా వస్తే ఈ సెట్టింగ్స్ ఈ వినాయకుని కూడా చూడండి, చాలా బాగున్నాడు. గృహలాగా వేశారు. అసలు లోనికి వెళ్ళేటప్పుడు శివయ్య సాంగ్ పెట్టారండి, హరహర శంకర్ అని పెట్టారు. అసలు ఆ సాంగ్ కి ఆ వినాయకుడిని చూస్తా ఉంటే నాకైతే గూస్ బంప్సే వచ్చేసాయి. అసలు అంత బాగున్నాడు ఈ వినాయకుడు కూడా. మా చిన్న బాబు అయితే అమ్మ వినాయకుడైతే సూపర్ ఉన్నాడమ్మా అంటున్నాడండి. ఈ రోడ్డంతా కూడా వరద నీటితో నిండిపోవడం మూలాన వీళ్ళు అనుకున్నంత సెట్టింగ్ వేయలేకపోయారంటండి. అందుకని చెప్పేసి అనుకున్న సెట్టింగ్ వేయాలని చెప్పేసి వరద నీరంతా పోయాక సెట్టింగ్ ఇప్పుడు మొదలు పెట్టారండి వీళ్ళు. ఇప్పుడు మేము వెళ్ళింది ఫ్రైడే నాడు వెళ్ళామండి. 2 డేస్లో అయిపోతుంది సెట్టింగ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది అని చెప్పారు. వీళ్ళ నిమజ్జనం వచ్చేసి 21వ తారీఖు అంట. మేము వెళ్ళింది ఫ్రైడే 13. ఈ బ్యాక్ సైడ్ అంతా సెట్టింగ్ వేశారండి, కొండల టైప్ లో వేశారు. ముందు కూడా ఒక వాటర్ ఫాల్ లాగా క్రియేట్ చేస్తున్నారు. చాలా బాగున్నాడు వినాయకుడు, తేజస్సుతో చాలా బాగున్నాడు. ఈ టైప్ ఆఫ్ వినాయకుడు విగ్రహాన్ని చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగున్నాడు ఈ వినాయకుడు కూడా. ఆ వినాయకుడిని చూడడానికి వచ్చినప్పుడు ఈ వినాయకుడిని కూడా చూడండి, చాలా బాగున్నాడు. దగ్గర ఒక 5 మినిట్స్ గ్యాప్ ఏనండి అక్కడి నుంచి ఇక్కడికి. తెలిసిపోతుంది, మనం అక్కడ నిలబడితే ఇక్కడ లైటింగ్స్ తెలిసిపోతుంది, మనం అడ్రస్ పెద్దగా ఎత్తుకోని అవసరం లేదు. ఎంట్రన్స్ ఇట్లా గృహలాగా ఉంది. ఇది ఎగ్జిట్ అండి. ఎగ్జిట్ సైడ్ కూడా ఇట్లా గృహ టైప్ లోనే వేశారు సెట్టింగ్. బయట కూడా ఇంకా సెట్టింగ్ వేయాల్సింది చాలా ఉందండి. ఒక టెంపుల్ లాగా క్రియేట్ చేస్తున్నారు బయట కూడా. 2 డేస్ లో కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయ్యాక వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా 21 కదా, 21 దాకా కదా ఇంకా డేట్, టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో ఎప్పుడైనా కుదిరితే వెళ్ళి చూసిరండి. బయట వే కూడా లైటింగ్స్ తో చాలా బాగా వేశారు, కలర్ఫుల్ గా ఉంది. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.